People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై దుష్ప్రచారాన్ని నమ్మొద్దు, చంద్రబాబుకు సీఎం జగన్ కౌంటర్. ప్రజ్వల్పై రేపు కేసు, ఎక్కడున్నా రప్పిస్తాం, సీఎం సిద్ధరామయ్య. కేజ్రీవాల్కు బెయిల్ అంశాన్ని పరిశీలిస్తాం, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని హిందూపురం ఎన్నికల ప్రచార సభలో మండిపడ్డారు సీఎం జగన్. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం జగన్ అనంతపురం జిల్లా హిందూపురంలో పర్యటించారు. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునేవాడు కాదన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని ప్రజలకు దిశానిర్దేశం చేశారు. ఇప్పటికే ఐవీఆర్ఎస్ ద్వారా ఫోన్లు చేసి తనపై దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ యాక్ట్ గురించి చంద్రబాబు నాయుడుకు తెలుసా అని ప్రశ్నించారు. భూములపై ప్రజలకు సర్వ హక్కులు కల్పించేదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని వివరించారు. ఇది పెద్ద సంస్కరణ కాబోతోందని సీఎం స్పష్టం చేశారు. ఎలాంటి వివాదం లేని భూములపై ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడమే ఈ చట్టం ఉద్దేశమన్నారు. వందేళ్ల తర్వాత మళ్లీ భూసర్వే చేయించి సరిహద్దు రాళ్లు పెట్టిస్తున్నానన్నారు సీఎం జగన్. ఇప్పటికే పదిహేడు వేల గ్రామాలకు గాను ఆరు వేల గ్రామాల్లో సర్వే పూర్తయిందని తెలిపారు. కార్డు టు విధానంలో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని, ఇప్పటి వరకు తొమ్మిది లక్షల రిజిస్ట్రేషన్లు జరిగాయన్నారు. భూ హక్కుదారులకు పత్రాలు అందజేశామని కూడా తెలిపారు. మాజీ ప్రధాని హెచ్ఏ దేవగౌడ కుమారుడు రేవణ్ణ, మనవడు ప్రజ్వల్లపై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసులో కర్ణాటక సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది. ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు శనివారం హసనలోని ప్రజ్వల్ ఇంటికి వెళ్లారు. అభ్యంతర వీడియోల దర్యాప్తులో భాగంగా ఆయన ఇంట్లోని సిబ్బందిని ప్రశ్నించనున్నారు. మరోవైపు ప్రజ్వల్పై రెండోసారి లుకౌట్ నోటీసు జారీ చేసినట్లు రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వర వెల్లడించారు. ఆయన తండ్రి రేవణ్ణ కూడా విదేశాలకు వెళ్లిపోయే అవకాశం ఉన్నందున ఆయనకు ఈ నోటీసు ఇచ్చినట్లు తెలిపారు. ఈ కేసుపై దర్యాప్తు చేపట్టిన ప్రత్యేక దర్యాప్తు బృందం ఇటీవల వీరిద్దరిని విచారణకు పిలిచింది. అయితే తనకు సమయం కావాలని ప్రజ్వల్ కోరారు. ఇందుకు తిరస్కరించిన అధికారులు ఆయనపై తొలిసారి లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఈ కేసు వెలుగులోకి రాగానే ప్రజ్వల్ దేశం విడిచి వెళ్లిపోయారు. ప్రస్తుతం జర్మనీలో ఉన్నారు. ఈ నోటీసులతో ఆయన దేశంలో అడుగుపెట్టగానే పోలీసులు కస్టడీలోకి తీసుకునే వీలుంటుంది.
దేశ రాజధానిలో ఎన్నికల నేపథ్యంలో అరవింద్ కేజ్రీవాల్ దాఖలు చేసిన మధ్యంతర బెయిల్ అంశంపై వాదనలు వింటామని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇందుకు సంబంధించిన పిటిషన్ను ఈ నెల ఏడున విచారిస్తామని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు తెలిపింది. ఈ క్రమంలో విచారణకు సిద్ధమై రావాలని ఈడీ తరపు న్యాయవాదికి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనం స్పష్టం చేసింది. ఈడీ అరెస్టుకు వ్యతిరేకంగా కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్ విచారణకు సమయం పట్టే అవకాశముంది. అందుకే ఆయన మధ్యంతర బెయిల్ పిటిషన్ విచారణను పరిశీలిస్తాం అని సుప్రీం ధర్మాసనం వెల్లడించింది. దీనిపై స్పందిస్తూ మధ్యంతర బెయిల్ పిటిషన్ను తాము వ్యతిరేకిస్తామని ఈడీ తరపు additional solicitor general S V Raju పేర్కొన్నారు. దాంతో మరింత స్పష్టతనిచ్చిన ధర్మాసనం కేవలం పిటిషన్ను మాత్రమే విచారిస్తాం, బెయిల్ ఇస్తామని చెప్పడం లేదు, చివరకు బెయిల్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు అని తెలిపింది. ఇందుకు సంబంధించి వాదనల కోసం సిద్ధమై రావాలని ఈడీకి సుప్రీం ధర్మాసనం సూచించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.